Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరంలో పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా జనసేన నేతలు కనకదుర్గ ఆలయాన్ని శుద్ధి చేశారు. తిరుమల లడ్డు మహాప్రసాదాన్ని గత వైసీపీ ప్రభుత్వం జంతు అవశేషాలు కలపడంకు నిరసనగా శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టారు. తిరుమల ఘటనలో దోషులను కఠినంగా శిక్షించాలి అన్నారు. గత ప్రభుత్వ హయాంలో టీటీడీలో జరిగిన అవకతవకలు, అక్రమాలు, అపచారాలపై విచారణ జరిపి దోషుల్ని కఠినంగా శిక్షించాలి అన్నారు. తిరుమలలో జరిగిన ఘటన ఇంకెప్పుడు భవిష్యత్తులో జరగకుండా చూసేలా ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అన్నారు.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గత 3 రోజుల నుంచి కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేయడానికి గల కారణం తిరుమల తిరుపతిలో లడ్డు కల్తీ, నెయ్యి బదులు జంతు కొవ్వులు ఉపయోగించడం వల్ల రాష్ట్రం అరిష్టం కాకూడదు, ప్రజలందరికీ కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేయడం జరుగుతుంది. దీని నేపథ్యంలో నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా 3 రోజుల నుంచి కూడా ఇది మూడో రోజు మేము పవన్ కళ్యాణ్ గారు దీక్షకి సంఘీభావంగా గత 2 రోజుల నుంచి చేసి ఈరోజు నాతవరం దుర్గమ్మ గుడిలో శుద్ధి కార్యక్రమాన్ని చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని శుద్ధి కార్యక్రమం చేసి ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అరిష్టం ఉన్నా కూడా రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర బాగు కోసం ఈ యొక్క దీక్ష నిర్వహిస్తున్నారు. అన్ని సంఘాలకు అతీతంగా ప్రజలందరూ కూడా మద్దతు తెలిపి పవన్ కళ్యాణ్ గారు చేసే దీక్షకని రాష్ట్రం నుంచి అరిష్టాన్ని తరిమే విధంగా మనందరం కూడా ప్రతి గుళ్ళో కూడా భజనలు, ర్యాలీలు, గ్రామంలో భజనలు అవి చేసి ఈ యొక్క కార్యక్రమానికి ఆయన సంఘీభావంగా వెళ్తే రాష్ట్ర మేలు జరిగే విధంగా.